TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. kanya rasi. ముందుగా ఈ kanya rasi వారికి అత్యద్భుతంగా ఉంది. అంటే భాగ్యంలో మనకున్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన మనకు చాలా బాగుంది. అయితే ఏమండి మరి మాకు ఎప్పుడూ ఒకలాగే ఉంది అంటారు. అంటే జాతకాల్లో ఎలా ఉంటాయంటే అవన్నీ మీకు కనబడం అన్నమాట పరిస్థితులు. కోటాను కోట్ల మంది కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్తున్నాం కాబట్టి. కానీ kanya rasi వాళ్ళకి ఇంతవరకు జాబులు రానటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావడం జరుగుతాయి. అలాగే జీతభత్యాలు పెరుగుతాయి. అలాగే ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కువ మందికి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. శత్రువులపై ఆధిపత్యం జరుగుతుంది. శత్రువులు వచ్చేసి మీకు ఇంతకాలం ఇన్ని సంవత్సరాలుగా కొట్టుకుంటున్నటువంటి వాళ్ళు మనం కాంప్రమైజ్ అయిపోదాం కానీ చెప్పి కేసుని హాస్టైల్ చేసేయడంతో అందరికీ కూడా ఆశ్చర్యం వేస్తుంది అనమాట. అలాగే మీ పిల్లల యొక్క వివాహాలు కార్యక్రమాలన్నీ కూడా చేస్తారు. మీ పిల్లల చదువు విషయమే చాలా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవడం ద్వారా కొంతమంది ఆప్తుల్ని మీరు పోగొట్టుకుంటారు, సీట్లు ఇప్పించలేదు అనేటటువంటి కోపాలతో. అదంతా కూడా మీకు ఈ యొక్క గ్రహ దోషం అన్నమాట. అలాగే భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో మరి అటువంటి వాళ్ళంతా కూడా మీరు కొట్లాటలతోనే కొట్టుకుంటూ ఉన్నారు. మీ భర్త మీకు తెలియకుండా మీ యొక్క ఆస్తులు నమ్మేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి, అందులో డౌటే లేదు. మళ్ళీ ఒకే ఇంట్లో ఉన్నప్పటికీ వేరే వేరే గదుల్లో వేరే వేరే వంటలు వండుకుంటూ ఉంటారు. అలాగే మెసేజ్లు కూడా మీరు మాట్లాడుకోకుండా మెసేజ్ల రూపంలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. మరి ఇంతవరకు ఇలా జరిగినటువంటి ఈ యొక్క kanya rasi వారిలో కొంతమంది ఈ వారం కలవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఉద్యోగాలు రానటువంటి ప్రభుత్వ ఉద్యోగస్తులు, అలాగే సాఫ్ట్వేర్ కంపెనీల్లో కొత్త ఇంటర్వ్యూస్కి వెళ్ళినటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఏ విధమైనటువంటి భయం మీకు అవసరం లేదు. అలాగే ఈ యొక్క kanya rasi వాళ్ళకి వివాహాలు చాలా ఆడంబరంగా మీరు చేసుకుంటారు, ఖర్చు పెడతారు. మరి ఈ యొక్క సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలగడానికి అవకాశాలు ఉంటాయి. మరి అనారోగ్య సమస్యలు మీకు కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, మరి ఎముకల నొప్పులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా ఈ యొక్క kanya rasi వారికి కాస్త మనశ్శాంతి లోపము అనేటటువంటిది ఈ నెలలో జరగడానికి అవకాశాలు ఉన్నాయి. మరి జన్మంలో ఉన్నటువంటి కేతు గ్రహ ప్రభావం వలన మీరు విదేశాలకు వెళ్ళడము, అలాగే విదేశీయులతో మీరు రిలేషన్స్ పెట్టుకోవడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. kanya rasi వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు కనుక మరి ఫోన్లు ఎక్కువగా మాట్లాడుతున్నటువంటి వాళ్ళు కనుక కంట్రోల్ చేయకపోతే వీళ్ళు ప్రేమలో పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి, మోసపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా మీరు మాట్లాడాల్సినటువంటి మా వాళ్ళతోనే మాట్లాడాలా, తక్కువ మాట్లాడాలా, ఈ విధమైనటువంటి యాటిట్యూడ్ని మీరు kanya rasi వాళ్ళు ఈ వారంలో నేర్చుకుంటారు. ఇక ఆర్థిక పరంగా అప్పులు ఏవైతే ఉన్నాయో ఆ అప్పులు అన్నీ కూడా మీరు తీర్చేయడానికే అవకాశాలు ఉన్నాయి. టైం సమయం చాలా తక్కువగా ఉంది, మనం చేయాల్సింది చాలా ఉంది అనేటటువంటి స్పృహతో మీరు ఈ వారం ముందుకెళ్తారు. రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీకు ఇక ఈ పంటలు పండించడంలో కాస్త ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు. అయినప్పటికీ కూడా లాభాల బాటలోనే వెళ్తారు. మరి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి kanya rasi వాళ్ళకి భార్యాభర్తల మధ్య గొడవలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి సప్తమ రాహు వల్ల. అందువలన రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకు మరి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి భువనేశ్వరి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు రావడం జరుగుతుంది. శుభమస్తు.